అమ్మ మీ పేరేంటమ్మా?
ఇక్కడ రమణమ్మ అండి.
రమణమ్మ గారా? మీ పేరు తల్లి?
నా anchor sridevi అండి.
శ్రీదేవి గారు. ఇంటి పేరేంటి?
నా
అత్తారింటి పేరు లంక.
లంక. అయితే పెళ్ళయింది మీకు.
పెళ్ళి
మీరే ఇక్కడ ఉన్నారు?
వైజాగ్ మందులు వాడుతాను. ఇక్కడ ఉన్నాను.
మీ ఆయన ఏరి?
మా ఆయన విజయనగరంలో ఉన్నారు.
మరి మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు? మీ ఆయన దగ్గర కదా ఉండాలి.
అంటే మామూలుగా ఉన్న మందులు వాడతామని ఉన్నాను.
జరిగింది.
మీ ఆయన రారా?
వచ్చి చూసి వెళ్ళిపోతాను.
ఎప్పుడు వచ్చారు?
మొన్న వచ్చారు.
మొన్న వచ్చారా?
ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోయాడు, తాగేసి ఫుల్లు తాగేసి వచ్చి.
ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
ఇప్పుడు పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుందా? బాగానే అన్నీ తెలుసు. ఏం చేస్తారు మీ ఆయన?
అట్లా వంట మాస్టర్.
వంట మాస్టరా? మీరు
నేను ఎక్కడికి వెళ్ళను, ఇంటికాడ.
మీరు ఎందుకు మందులు వాడుతున్నారు?
మామూలు మైండ్ మామూలుగా మందులు మామూలుగా వాడతారు, ఒంట్లో బాగోలేదని.
ఏం బాగాలేదమ్మా?
మైండ్ చిన్నది.
మైండ్ సరిగ్గా లేదా? అది కూడా మీకు తెలుసా? మైండ్ సరిగ్గా లేదని కూడా తెలుసా? మైండ్ సరిగ్గా లేకపోతే అంటే ఏం చేస్తారు మీరు?
నేను చేయలేదండి. అన్నం తింటాం, ఇంటికాడ ఉంటామండి. అంటే పోయింది.
ఎవరైనా కొట్టడం వచ్చేస్తారా? చేయరు. మిమ్మల్ని కొడుతున్నారు ఎవరైనా?
అలాగే కొడుతుంది.
కొట్టరు. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అమ్మ నేను ఇక్కడ ఉంటానండి. మాది విజయనగరం అండి. విజయనగరం ఇచ్చారు
నిన్న ఎప్పుడు పెళ్ళయింది మీకు?
మా పిల్లలు. ఓ పాప బాబు
పిల్లలు ఉన్నారా? మరి వాళ్ళు లేరు, ఇక్కడ లేరు?
చర్లంలో ఉన్నారు.
పాపను పెంపకం ఇచ్చేసారు వాళ్ళ బావగారికి.
ఓ పాపని చిన్న పుట్టిన వెంటనే పెంపకంకి ఇస్తాను పాపను.
ఆ పాపను బాగా పెంచిద్దరు.
ఏ ఎందుకు నువ్వు పెంచుకోలేవా?
కాదు, వాళ్ళ పిల్లలు లేరని. మా తోటకాడికి పిల్లలు లేరు, పెంచుకుంటామన్నారు, ఇచ్చాను. అబ్బాయి మేము ఉంచుకున్నాం.
అలా ఆయన ఎప్పుడు పులి తాగుకొని ఉంటాడు.
అలా ఆయన తాగుతారండి
ఎవరు మీ తోటికోడలు?
ఎలా ఆయన
మా మా ఆయన.
మీ ఆయన?
పుల్లు తాగడం ఎప్పుడు అననిత్యం తాగడమే. మన తాగేసి వచ్చాడు ఇక్కడికి.
పెళ్ళైన కొత్తల్లో తాగేవాడా? తర్వాత కొద్ది రోజులకి ఇలా తాగడం మొదలు పెట్టాడా?
పిల్ల పిల్లలు పుట్టిన వరకు కొద్ది కొద్ది తాగినా సరే సబరు చూసుకుంటేవారు.
పిల్లలు ఎప్పుడైతే పుట్టేసారో అప్పుడు కాంచి దీనికి ఇది వచ్చేసింది.
బాలేదు.
సరే చూసుకో.
సరే చూసుకోలేదు అంటే అదే మరి ఈవిడ పరిస్థితి ఇలా అయిపోయింది, పిల్లల్ని ఎవరు పెంచుతారు, అందుకని ఆయన కూడా డిస్టర్బ్ అయ్యారు.
హ్మ్. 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 నాకు నలుగురు పిల్లలండి. నలుగురు ఆడపిల్లలే. ఆడపిల్ల అయితే అప్పుడు పరిస్థితి అప్పుడు మనకి శక్తి లేదు పెద్ద కట్నాలు ఇవ్వడానికి. ఇచ్చేసాము. వాళ్ళ పరిస్థితులు బాగోలేవు. తొలగ పాప కొన్నాళ్ళు అంత పెంచినాను. ఆ తర్వాత ఆ పిల్ల అమ్మ వెళ్ళిపోయి మీ అత్తరింటికాడ నువ్వు పిల్ల భవిష్యత్తు అని బాగుంటుంది అలా ఆయన చచ్చిపోండి. ఇక్కడ ఆరు మాసాల పిల్ల అప్పుడు పిల్ల పుట్టింది. అప్పుడు పంపించాను. ఆ తర్వాత ఈ పిల్లని మరి ఆ పెన్షన్ మీద నేను కూలికి పనికి నాలుగు పని ఆ పెన్షన్ వచ్చి నాకే.
మీ ఇద్దరిలో ఎవరికి పెన్షన్ వస్తుంది?
ఆ పెన్షన్ మీద అలా పోతాయి పిల్లని పెంచుకున్నాను.
ఎంత వస్తుందమ్మా?
నాలుగు వేలు
నాలుగు వేలు. మీ ఆయన పని చేస్తాడా? కూలి పనికి వెళ్తూ ఉంటాడా?
వట్లున్నాయి, వట్లోనే పని చేస్తాను.
హోటల్లో పని చేస్తారు. ఎంత ఇస్తారు జీతం?
రోజుకి నాలుగు వందలు ఆరు వందలు వస్తారు అది.
అవన్నీ తాగడమే.
వచ్చిన డబ్బులల్లా తాగిస్తుంటాడా?
మొన్న వచ్చారు, వచ్చి వెంటనే తాగేసారు.
ఏం తెచ్చారు మొన్న మీ ఆయన వచ్చారు కదా,
పళ్ళు కాయలు తెచ్చారండి, తినేసామండి.
ఉన్నాయి ఇంట్లోనూ?
ఇప్పుడు దాకా ఉంటాయి.
ఎక్కడ తెచ్చినారండి? తాగేసాట
ఉండు మరి
తెచ్చినారట.
తాగేసారు, అక్కడ ఒగ్గేశారు.
తెచ్చారన్న తినేసారన్నావు.
రైట్.
తెచ్చారండి తేవడము, ఇంకొక కాడ ఇచ్చారట, ఆ రోడ్డుకి వెళ్ళిపోయారు.
ఎక్కడో తాగేసి పడుకుండిపోయారటండి.
అక్కడ ఎట్టేసి వచ్చారు ఇక్కడికి.
పడుకుని ఒగ్గేశారట చెప్పులు కలిపి. నేను అలాగ అంటాను మరి నిజమా అబద్ధమా. మళ్ళీ తెల్లారి వెళ్తాడు ఏటీ లేవాడు చెప్పులు పెట్టుకుని వెళ్ళిపోచ్చాడు. వెళ్ళిపోచ్చి ఒక చెట్టు పడుకొని తినేసి వెళ్ళిపోయాడు. మరి ఖాతరే లేదు భార్య మీద మరి లేదు.
వచ్చే చూసి వెళ్ళిపోతుంది.
పోన్లే అమ్మ, కనీసం చూడడానికైనా వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఉంటే కొంతమంది అలా కూడా చూడడానికి కూడా వచ్చే పరిస్థితిలో లేరు.
మరట
ఆయన్ని కూడా అనడానికి లేదు.
ఫుల్లుగా ఎప్పుడు తాక్కునేవాడు, ఫుల్లు తాగేసి వచ్చాడు.
మరి తాక్కొని ఉంటారంటే అదే పరిస్థితులు అలా మారిపోయాయి.
కొనాక
మీలాగే మంచిగా ఆలోచించి జాగ్రత్తగా ఇల్లాళ్ళు మంచిగా అన్నీ చక్కబెడుతుంటే భర్త తాగడానికి ఏమీ ఇష్టపడ్డాడు. ఎందుకంటే మొదటంతా బాగానే ఉన్నారు కదా, తర్వాత కదా ఈవిడ పరిస్థితి బాగాలేక అలా మారారు.
ఇప్పుడండి నా పరిస్థితి పనికి వెళ్ళడానికి పనికిరాను, పడిపోన్నాడు.
నిన్ను మిమ్మల్ని అమ్మా నేను మీ అల్లుడి గురించి మాట్లాడుతుంటే సడన్గా నీ గురించి ఎందుకు, నువ్వు ఎలాగో ముసలిదానివి, నువ్వెందుకు పనికి వెళ్తావు?
చెప్పుతా మరి
కానీ ముసలోళ్ళు ఎలా పనికి వెళ్తారు?
ఈ పెంచడాలు వస్తున్నాయి మరి నాకు, మరి పెంచడం కదా.
మరి తప్పదు కదమ్మా. మరి మరి కూతుర్లు పరిస్థితులు బాగోపోతే.
ఏదో భగవంతుడు అది ఇవ్వబట్టి పెన్షన్ ఇవ్వబట్టి పెంచుకొస్తాను. నాకు నేను కూలికి వెళ్ళగల ఆస్తి ఉంది.
మీ ఆయన ఎలా చనిపోయారమ్మా?
చనిపోంటాను.
అదే ఎలా చనిపోయారు?
ఈ ఒగ్గిసాయి ఏ ఒగ్గిసి తోపుడు బెడతోటి కొన్నాళ్ళు తిప్పినాను, తర్వాత చనిపోంటారు.
మామూలుగానే ఆరోగ్యం బాగాలేక చనిపోయారు ఆయన కూడా.
ఆరోగ్యం బాగోలేక
మీకు నలుగురు కూతుర్లున్నా నలుగురు కూతుర్ల పరిస్థితి అలాగే ఉందా?
అలాగే ఉంది.
బియ్యం తెచ్చుకుంటున్నారా, కొనుక్కుంటున్నారా? కోట మీద వచ్చిన బియ్యం సరిపోతున్నాయా?
కోట ఐదు కేజీలు వస్తాయండి నాకు, కొనుక్కుంటాను.
ఎన్ని కేజీలు కొంటారు?
ఇరవై పాతిక కేజీలు, పది ఇరవై కేజీలు కొనుక్కుంటాం, ఐదు కేజీల్లోకి వస్తాయి.
నెలకు పాతి కేజీలు అవుతున్నాయా ఇద్దరికిని? పాతి కేజీలు అవుతున్నాయా?
మరి ఎవరు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మీ ఇష్టానికి అలా ఉంటాయి కదా. ఇల్లు ముగ్గు కనగా ఆడేంత దాకా అలా సరిపోతుంది అంతే.
ఏం అలా చూస్తున్నావు?
అలాగే చూస్తుంటుంది,
మామూలు మాట
అలాగే చూస్తుంది.
కాదు, మా నువ్వేం మామూలుగా చూడలేదు, ఇంకోలా చూస్తున్నావు. ఏం అలా చూస్తున్నావు చెప్పు.
నేనే నేనేగా చూస్తాను, నేను ఎలా చూడలేదండి. మా అమ్మ మాట్లాడుతుంది కదా
అప్పుడు మీ అమ్మ వైపు కదా చూడాలి,
నేను ఇటు పక్క ఇటు తిరుగుతాను.
అటుపక్కల తిరగచ్చు కదా.
చెప్తాం అలాగేనండి.
మీ వయసు ఎంతమ్మా?
నా వయసా ముప్పై ఉండొచ్చు.
ముప్పై ముప్పై ఎంత ఉంటుంది మరి నాకు తెలియదండి.
పిల్లల వయసు ఎంత తల్లి?
పిల్లలు ఎంత పిల్లల వయసా? పిల్లలకి మా అబ్బాయికి ఇరవై సంవత్సరాలు ఉంటుందండి.
ఆహా, మీ అమ్మాయికి?
మా అమ్మాయికి పంతొమ్మిది పద్దెనిమిది ఉంటాయి.
పెద్ద పిల్ల అయిపోయింది.
ఆగాగు,
పద్దెనిమిది ఉంటాయి.
అబ్బాయికి ఇరవై సంవత్సరాలు, అమ్మాయి ముందు పుట్టింది.
అమ్మాయి వెనక, అబ్బాయి ముందు.
అమ్మాయి ఏమనికి పుట్టిందా? బాగానే అన్నీ బాగానే చెప్తున్నావు. కొడుకు ఏం చదువు చదువుతున్నాడా, ఉద్యోగం ఏం చేస్తున్నాడా?
చదువు అయిపోయింది, టెన్త్ వరకు చదివింది. చదివిన తర్వాత మానేసాను.
ఏం చేస్తున్నాడు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు. అంటే మామూలు మన కొట్లో ఉన్నాయి, కొట్లో అంటే మా ఎవరిది కాదు, మా మాన మా మాయల కొట్లో ఉన్నారు.
అయ్యా కొట్లో నీకు ఇద్దరిని పెంచలేను, నువ్వు పెంచలేవు, అందాక మా ఇంటికాడ ఉంచుతామని మా మేనల్లుడు ఉంచాడండి తెరలంలోనే.
అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉన్నాం.
ఇద్దరు అయితే నువ్వే పెంచగలవు.
telangana ఉన్నాడు మా అబ్బాయి, నేను ఎక్కడ ఉన్నామండి. అంటే అక్కడ మేనేజ్ పిల్లలు ఉంచారు. నేను ఇక్కడ మా అమ్మ ఇంటికాడ ఉన్నా, అక్కడ మా అబ్బాయి అక్కడ ఉన్నాడు.
నీకు పుట్టిన పిల్లలు అక్కడ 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 ఉన్నారు, నువ్వేమి ఇక్కడ ఉన్నావు, మీ ఆయన ఇంకెక్కడ ఉన్నాడు, మీరు ఎవ్వరూ కలిసి లేరు.
మా ఆయన ఇది ఇది నెలలో ఉన్నాడు మా ఆయన.
అదే అమ్మా, మీ ఆయన విజయనగరంలో ఉన్నారు, మీ పిల్లలేమో తెరలంలో ఉన్నారు, నువ్వేమో మీ అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నావు. నలుగురు ఉన్నారు మీకు కుటుంబ సభ్యులు, కానీ ఎవ్వరూ కలిసి మాత్రం లేరు అంటున్నాను. నీ ఒక్కదాని పరిస్థితి సరిగ్గా లేకపోవడం వల్ల కుటుంబం వల్ల చల్లా చెదిరైపోయింది. నిన్ను అనడానికి లేదు, మరి మైండ్ పాడైపోయినప్పుడు నిన్ను అనడానికి కూడా లేదు. భగవంతుడు మీకు అంతా ఉన్నా కూడా ఎవరిని కూడా దగ్గర పెట్టలేకపోయారని బాధపడుతున్నాను నేను.
అంతేనండి.
నువ్వు కూడా ఎక్కడైనా పనిలో జాయిన్ అవ్వచ్చుగా, ఇంత చక్కగా తెలుగుగానే మాట్లాడుతున్నావు. మళ్ళీ ఏం అలా చూస్తున్నావు?
ఇక్కడ ఏ పనులు ఉండవండి ఇక్కడ.
లేకపోతే వెళ్తావా?
ఇది పొలాన మొక్కలు చేతులు అవి ఉంటాయండి.
తీరు
ఇదే నన్ను చుట్టూ అంతే.
తినేది.
తీసావా మరి? వెళ్తే వెళ్ళావు కానీ తీసావా?
అది తీరేమని వెళ్ళలేదు.
తీద్దామని వెళ్ళావు కానీ తీయలేకపోయావు. ఏ
అవి నాగల
మరి లాగలేదా?
అయ్యాను కొద్దిగా వచ్చాయి. ఈ సంవత్సరం వెళ్ళలేదు.
డబ్బులు ఇచ్చారా నువ్వు తీసినందుకు?
గింజలు ఇచ్చారు,
గింజలు ఇచ్చారా? ఏ గింజలు అవి?
మిరపకాయలు, పెసరకాయలు.
ఓహో, మినపప్పు అవేనా? ఇచ్చారమ్మా, నిజంగానే ఇచ్చారా?
ఈ సంవత్సరం వెళ్ళలేదండి.
ఇప్పుడు కాదులే,
నేను
అప్పుడు ఇచ్చారు, ఒక పూట వెళ్ళింది, మరి వెళ్ళలేకపోయా.
ఒక పూటే వెళ్ళావా?
ఒకరోజు.
ఏ ఒక రోజు అంతా వెళ్ళలేదే?
ఒక పూటకి ఎండ ఎండకి వచ్చారు మళ్ళీ.
పోన్లే. మీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? డబ్బులు అవుతే ఇస్తావా?
మా అమ్మ వస్తుంది.
మీ అమ్మాయి సరే, ఎవరో ఒకరు ఇవ్వండి, తెప్పిస్తాను, తీసుకొచ్చేయండి. ఎంత ఇస్తారు?
ఎంత?
ఆ బియ్యం బస్తా రెండు వందలు.
ఎంత ఇమ్మంటారు?
రెండు వందలు ఇవ్వండి.
రెండు వందలు.
వెళ్ళి తెచ్చమ్మా, వెళ్ళు వెళ్ళి తెచ్చేసాయి. నీ పేరు ఏంటన్నా?
శ్రీదేవి అండి.
అమ్మ శ్రీదేవి, నా పేరే. ఓకే వెళ్ళి శ్రీదేవి, వెళ్ళి తెచ్చి డబ్బులు తెచ్చి. శ్రీదేవి దగ్గర డబ్బులు ఉంటాయి.
అమ్మ డబ్బులు
శ్రీదేవి వెళ్ళు. పెన్షన్ ఇంకా మొన్న ఒకటో ఇవాళ తొమ్మిదో తేదీ, ఇంకా డబ్బులు ఉంటాయిలే మీ దగ్గర.
అమ్మ వెళ్ళమ్మా.
ఒకటో తేదీకి ముందే బియ్యం బస్తాగా, ఆ బియ్యం బస్తాకి డబ్బులు ఇవ్వాలి. బియ్యం బస్తా కొనుక్కున్నారు కదా, ఇవి కొన్నందుకు ఇవి కూడా ఫ్రీ మీకు. ఇందులో ఏమున్నాయి చూడు శ్రీదేవి, లేచి చూడు ఏమున్నాయి అందులో.
కొబ్బరి నూనె, చింతపండు, సబ్బులు, కొబ్బరి నూనె,
తీ ఒకసారి బయటికి తీ కొబ్బరి నూనె అది.
చింతపండు,
అమ్మా బియ్యం బస్తా కొన్నందుకు అవన్నీ ఫ్రీ, వాటికేం డబ్బులు ఇవ్వద్దు, సరేనా?
సబ్బులు.
అమ్మ తెచ్చిరా డబ్బులు, వెళ్ళిపోతాను. చీర బాగుందా శ్రీదేవి?
బాగుందండి.
దీనికి కూడా డబ్బులు అవుతాయి, వంద రూపాయలు.
మా అమ్మ
మీ అబ్బాయి నీకు ఇవ్వడు ఆ డబ్బులు? ఉద్యోగం చేస్తున్నాడు కదా,
ఉద్యోగం చేయాలి, ఖాళీగా ఉన్నాడు.
కొట్లో పని చేస్తున్నాడు కదా,
కొట్టే మామూలుగా ఉంటారు.
మామూలుగా ఉంటే డబ్బులు ఇవ్వరా? ఇవ్వరా?
దగ్గర వాళ్ళు కదా ఎవరు
మరి ఏం పెడతారు, భోజనం అది పెడతారా?
భోజనం.
సరే ఈసారి ఫోన్ చేయండి నీ కొడుకుకి, నేను చీర తీసుకున్నాను, హైదరాబాద్ నుంచి ఒక ఆవిడ వచ్చారు. ఇందమ్మా
అమ్మ చీర కట్టే
అమ్మ ఈ చీర కొనుక్కుంటావా? వంద రూపాయలే చీర.
డబ్బులు లేవండి మరి.
డబ్బులు లేవా? చూడు మంచి చీర, కాటన్ చీర, మామూలుగా అయితే వెయ్యి రూపాయలు చీర,
డబ్బులు లేవండి మరి.
ఇంకొక వంద రూపాయలే. ఈ ఈ ఒక్క చీర కొంటే నీ కూతురికి ఇవన్నీ ఫ్రీ, ఈ చీర ఫ్రీ ఇస్తాను. దీనికేం డబ్బులు వద్దు, ఒక వంద ఇస్తే చాలు.
అన్నిటి తట్టుకోలేం కదా.
ఇంకో వంద రూపాయలు అడిగితే తట్టుకోలేను అంటున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలియాలి కదా, అందుకనే అడుగుతున్నాను.
అన్నిటికీ అయ్యే కదండి నాకు మరి.
ఏదో అంటున్నారు ఆవిడ,
మరి ఎటు నుంచి వచ్చిన ఆధారం లేదు కదా.
ఎటు నుంచి వచ్చిన ఆధారం లేదు కదా.
అది
ఇంకేదో అన్నారా? ఏమంటుంది మీ అమ్మ?
ఎటు ఆ దాని మీద కదా, ఇటు ఆధారం లేదు కదా.
మరి మీరు పని చేయొచ్చు కదా మరి మీ అమ్మకు తోడుగా.
పని నేను చేయలేను ఇప్పుడు, అంత పని చేయలేను నేను, మందులు వాడుతున్నాను కదా, అందుకు పని చేయలేను.
అమ్మా మందులు పెడుతున్నారు, పని చేయలేరు. మా ఇంటికి వచ్చేస్తారా?
<laughs> డబ్బులు
మీ అమ్మకి తోడు, అదే మీ అమ్మకు కొంచెం డబ్బులు ఖర్చు మిగులుతుంది కదా.
అలా రాను, మా అమ్మకాడ ఉంటాను.
మీ అమ్మకు మీ అమ్మ చూసుకుంటుంది, మీ అమ్మ బాగానే ఉంది కదా, మీ అమ్మ ఏం మందులే వాడట్లేదు కదా.
మేము మందులు పడతాను.
మరి మందుల ఖర్చు తగ్గుతుంది కదా మీ అమ్మకి నువ్వు నాతో వచ్చేస్తే.
రాను,
ఏ ఎందుకురా?
మా అమ్మకాడ ఉంటాను.
మీ అమ్మ ఇక్కడ ఉంటుందిలే.
లేకపోతే మా ఇది నలుగురు ఉంటాం. మా ఆయన కాడ ఉంటానండి.
మీ ఆయన కాడా? మీ ఆయన కాడ ఉంటారా? మీ ఆయన వచ్చి ఉండమనండి ఇక్కడ.
పైన పైన ఉంది కదా, బట్టల పైన ఉంది.
మా వాళ్ళు అంటున్నారు బియ్యం బస్తా రెండు వందలు కాదు మూడు వందలు కాదు, ఎందుకు తక్కువ చెప్పారని అంటున్నారు. పాతిక కేజీలు ఎంత వెయ్యి రూపాయలు ఎంత పెట్టుకున్నారు? బియ్యం పన్నెండు వందలు ఎంత పెట్టుకున్నారు? మూడు వందలు కదా చెప్పాలి, పేదోళ్ళు కాబట్టి మూడు వందలు చెప్పాలి. ఇంక వేరే ఇలాంటి వాళ్ళకైతే వెయ్యి పన్నెండు వందలు తీసుకుంటాం. ఇంకో వంద అడుగుతున్నారు.
మరి లేవండి నాకేడ మరి.
అమ్మ మొన్నే కదా మా నాలుగు వేలు వచ్చాయి, పది రోజులు కూడా అవ్వలేదు కదా ఇంకా,
మరి లేవండి.
అప్పుడే అయిపోతాయా?
అవి వంద ఇమ్మంటారు, వంద ఇచ్చాను.
చెప్పు శ్రీదేవి, ఇంకొక వంద తెచ్చిమను. ఇల్లు సొంత ఇల్లేనా? మరి సొంత ఇల్లు ఖర్చే ఉంటుంది. మందులు ఎంత పెట్టుకుంటారు ఇద్దరు? ఇద్దరికి మందులు ఎంత అవుతాయి నెలకి?
నెలకి నాకు ఎక్కువ అవుతాయి.
ఎంత అవుతాయి? ఐదు వందలు అవుతాయా?
ఏ ఐదు వందలేనే, రెండు వేలు అయిపోతుంటుందండి.
రెండు వేలా నీ ఒక్కదానికి?
గ్యాస్ట్రిక్ది, ఈ నొప్పులకి టానిక్.
అంతెందుకు అవుతాయమ్మా?
మరి అనలేను, మాత్రలు వేసుకోకపోతే అన్నం తినలేను. గ్యాస్ట్రిక్ మాత్రలు వేసుకోకపోతే జల్లు ఒళ్ళంతా నొప్పులు.
నీ కూతురికి ఎంత అవుతాయి?
పడిపోను కదా, పడిపోవడం దెబ్బలు ఎక్కువ.
నీకెంత అవుతాయి నెలకి?
నెలకి వెయ్యి రూపాయలు అవుతుంది. వైజాగ్ తెస్తాము.
వైజాగ్ వెళ్ళి రావడానికి ఛార్జీలు కన్నిటికి వెళ్తే వెయ్యి రూపాయలు అవుతాయా? మీ ఆయన ఏం మొన్న డబ్బులు ఏమి ఇవ్వడా? అయితే వచ్చిన పెన్షన్లో మూడు వేలు మందులకి అయిపోతున్నాయి, ఇంకా వెయ్యి రూపాయలు. ఇప్పుడు మూడు వందలు నాకు ఇచ్చారు కదా, ఇంకా ఇంట్లో ఎంత ఉన్నాయి?
మూడు వందలు ఉన్నాయి.
ఇంకో మూడు వందలు ఉన్నాయి, వంద ఇచ్చే తల్లి. నాన్న ఇగో ఆవిడ అందిస్తారు, నాలుగు వందలు ఉంచండి. అమ్మ దేవా టైం అయిపోతుంది, వేరే ఊరు వెళ్ళాలి. చిన్నవా చిన్నవాడ ఆడ వెళ్ళాలా మనం? తొందరగా రారా. ఇప్పుడు ఇన్నర్ వాయిస్ ఎలా వస్తుందో చూద్దాం. ఫేస్ కూడా బాగా గమనించండి. ఏం మళ్ళీ అలా చూస్తున్నావు?
మామూలు చదువుతానండి.
మళ్ళీ మామూలుగానే చూస్తున్నావా?
ఇగోండి.
మా వాళ్ళు అంటున్నారు మళ్ళీ. ఇక నన్ను ఈ చీర వెయ్యి రూపాయలు పెట్టుకున్నారు కదా, వంద రూపాయలకి ఎలా ఇస్తారని అడుగుతున్నారమ్మా. చూడు అంచు చీర బాగుందా? ఇంకా తీసుకో మరి అయితే. వద్దులే, నేను ఆ వంద నేను పెట్టుకుంటానులే, మళ్ళీ నేను ఇబ్బంది పెట్టను. ఇందా చీర, లంగా జాకెట్టు నీకే. వీటికేం డబ్బులు ఇవ్వద్దు, తీసుకో. బాగుందా లేదో చెప్పు. చీర పట్టుకొని మంచి చీర అయినా ఇచ్చాను, వంద రూపాయలకి మంచి చౌకగా వచ్చిందా?
బాగుంది. మంచిదే వచ్చింది.
అయితే వెళ్ళి కూర్చో.
డబ్బులు తీసుకున్నందుకు బాధగా ఉందా?
<laughs> ఇది.
ఏమైంది మరి? నాలుగు వందలకి ఇన్ని వస్తువులు వస్తాయా చెప్పండి? వస్తాయా?
వస్తాయి.
వస్తాయా?
ఏం రావు, అవన్నీ నేను చెప్తానండి.
ఇంకా ఆవిడ కడుపు నిండా బాధ ఉంది, ఇంకేం మాట్లాడుతుంది పాపం. నువ్వు ఆ చీర కొన్నందుకు నీకు కూతురికి కూడా ఒక చీర ఇస్తున్నాను. చీర, లంగా జాకెట్టు, టవల్ టవల్ కూడా ఉంది నీకు. అయ్యో నిన్ను తీసుకోమన్నాను ఏంటి? కూర్చో. నీ కూతురు అంటే నువ్వు ఒకరితోనేంటి? ఇంకా నలుగురు కూతుర్లు ఉన్నారు. నీకు కాదు ఈ చీర, మీ ఆయన ఉన్నాడుగా, మొన్నగా పళ్ళు కాయలు తెచ్చాడు. చీర తేలేదా?
తేడా
అడగలేదు నువ్వు?
అడిగాను, అయిపోయి తాగాను.
ఏమని అడిగావు? తాగడానికి అయిపోయింది అన్నాడు. సరే ఇది నీకు కాదు, మీ అక్కలకి, మీ అక్కకి ఇచ్చేయో. సరే హ్యాపీయేనా? ఇంకొక వంద ఇస్తే వెళ్ళిపోతాను, పెట్రోల్ అయిపోయింది, వందకు పెట్రోల్ వేసుకుని వెళ్ళిపోతాను. సరేలేమ్మా, మీ పేరేంటన్నారు?
రమణమ్మ.
రమణమ్మ గారు, శ్రీదేవి గారు, వాడాడ, బాడంగి మండలం, విజయనగరం డిస్టిక్లో. వీళ్ళు పాపం ఒక చిన్న ఇంట్లో అలా ఏదో జీవనం గడుపుతున్నారు. మీకు ఏమితో శ్రీదేవితో మాట్లాడితే అర్థమై ఉంటుంది కదా, పాపం మెంటల్గా చిన్న డిస్టర్బ్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళ హస్బెండ్ కూడా పెద్దగా అలా అలా అనమాట. సో మొత్తం ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆమె ఇంకా కూతురిని కనిపెట్టుకొని ఆవిడకి వచ్చే పెన్షన్తో జీవనాన్ని గడుపుతూ ఉన్నారనమాట. సో చాలా అంటే చాలా పేదరికంలో ఉన్న ఫ్యామిలీ కాబట్టి నేను ఈ ఫ్యామిలీకి మనం హెల్ప్ చేయాలని ఎంపిక చేసుకోవడం జరిగింది. సో మనకు తోచిన సాయం అయితే చేశాను. వాళ్ళు ఇచ్చిన డబ్బులు మళ్ళీ రిటర్న్ మనకి మీకు ఎలాగో తెలుసు కాబట్టి సో నేను మళ్ళీ ఫైనాన్షియల్గా వాళ్ళకు మెడిసిన్స్కి వాళ్ళకి నెలకి ఐదు వేలు అవుతున్నాయంట. సో ఆ ఒక మంత్ పెన్షన్ నేను ఇచ్చేస్తున్నానండి వాళ్ళకి అయ్యే ఖర్చు. అమ్మా ఇవి నాలుగు వందలు ఓకేనా? మీరు ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చిస్తూనే మళ్ళీ నేను మీకు ఐదు వేలు ఐదు వేలు ఇస్తున్నానమ్మా, ఓకేనా? ఐదు వేలు ఇస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఏం అలా చూస్తున్నావు?
మామూలు చదువుతాను.
మామూలుగా ఎలా చూస్తావు? సరిగ్గా చూడు. ఇకమ్మా మీ నాలుగు వందలు మీరు తీసేసుకోండి మొదట. వచ్చాయా మీ డబ్బులు? మీకు వచ్చాయా? లెక్క సరిపోయిందా? ఏం చేసుకుంటావు ఈ డబ్బులతో?
డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను.
మీ ఆయనకి మంత్ తాగుతాడు, సరేనా? ఇస్తావా? ఇస్తావా? మంచిదా నువ్వే
అలాగే ఇచ్చేది పర్వాలేదు, ఇస్తుంది.
ఇస్తుందా?
అలా నేటని తప్పదా.
మరి అలా ఆయన కదా. ఇక అమ్మ మిగతా నాలుగు నాలుగు వేలు మొత్తంగా ఐదు వేలు మీకు, ఓకేనా? శ్రీదేవి నీకు తొందరగా ఆరోగ్యం నయమైపోవాలి, నువ్వు బాగుండాలి, నీ పిల్లలకి నువ్వే వంట చేసి మీ ఆయన్ని బాగా చూసుకొని బాగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. సరేనమ్మా, వెళ్ళిరానా? సంతోషం అమ్మ, వెళ్ళొస్తాను. Thank you.